నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం అంగన్వాడీలు ఉద్యోగులు, సిపిఎస్ ఉద్యోగులు, ఎస్పెషల్లీ టీచర్లు, ఇలా రకరకాల నుంచి పెద్ద ఎత్తున ప్రభుత్వం వ్యతిరేకత ఎదుర్కొంటుంది. ఆ లిస్టులోకి ఇప్పుడు కొత్తగా టీటీడీ ఉద్యోగులు, ముఖ్యంగా పోర్టులో ప్రసాదాలు తయారు చేసేటువంటి టీటీడీ ఉద్యోగులు కూడా వచ్చారు. వాళ్ళ మీద అయితే ఏకంగా ఉంటే ఉండండి, డాష్ అయితే డాష్ అవ్వండి అనేటటువంటి రీతిలో ఒక సీనియర్ అధికారి కూడా జులుం చూపించాడని, చివరికి ఆ దేవుడికి దండం పెట్టేసుకుని మేము పోతున్నాం అని చెప్పేసి పోయారు, అసంతృప్తి వ్యక్తం చేశారని కూడా కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. అంటే ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో సహజంగా ఇలాంటి వ్యతిరేకతలు రాకుండా ముందు ఎలా ఉన్నా సరే ఈ టైంలో ఇంకా జాగ్రత్తగా ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా సరే కొంత జాగ్రత్త పడే ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళ హామీలు నిలబెట్టుకోవటము, అవసరమైతే కొత్త వరాలు ఇచ్చి కూడా జాగ్రత్తగా ఇది చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు చూసిన నేపథ్యంలో ఇప్పుడు రివర్స్లో ఉంటే ఉండండి, పోతే పోండి, అవసరమైతే మీ ఉద్యోగాలు పీకేస్తా ఉంటూ అంగన్వాడీల విషయంలో తాళాలు బద్దలు కొట్టే అవసరమైతే అదంతా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి అనేటటువంటి జులుం కానివ్వండి, అహంకారం కానివ్వండి, అహంభావం కానివ్వండి, నియంతృత్వం కానివ్వండి, ఏం చూసుకొని ఎందుకు?
సహజంగా ఏంటంటే మనకి ఒక తెలుగు వాడుక పదం ఉంది, ఉన్నమాట అంటే ఉలికెందుకు అని చెప్పని. నిజం నిష్ఠూరంగా ఉంటుంది. ఈ పదాలు మనం చాలా వాడుకలో చాలా రిపీటెడ్గా వింటూ ఉంటాం.
అవును అవును అవును.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసిన వాగ్దానాలు గుర్తు చేస్తే విపరీతమైన ఉక్రోషం, ఆవేశం, కోపం, బాధ అన్నీ కలుగుతూ ఉన్నాయి. ఎవరి మీద చూపిస్తున్నారు? ఎన్నికలకు ముందు ఈయన ఎవరెవరికైతే వాగ్దానాలు చేశారో, ఏ ఏ వాగ్దానాలు చేశారో, అయ్యా ఆ రోజున నువ్వు ఈ వాగ్దానం చేసావు, నీ పరిపాలనా కాలం కూడా ముగిసిపోతుంది, మా వాగ్దానాలు ఇప్పటికీ అపరిష్కృతంగానే ఉన్నాయి, వాటిని పరిష్కరించు. తమరు చేసిన వాగ్దానాలని నమ్మి తమరి వెనక నడిచాం, తమరికి ఓట్లేసాం, ఈ అధికారం కట్టబెట్టడంలో మాది కూడా ఉడతాభక్తిగా మా సాయం కూడా ఉంది అని ఎవరైనా కనుక ఆ అంశాలను కనుక లేవనెత్తితే జగన్మోహన్ రెడ్డి గారికి నన్నే ప్రశ్నిస్తారా, నాకే నేను చేసిన వాగ్దానాలు గుర్తు చేస్తారా, నేను దయదలిచి ఇచ్చింది తీసుకోవాలి, అంతేగాని మాకు ఇది కావాలని అడుగుతారా అంటే ఆయనకి ఒక ఛాన్స్ ఇవ్వమని ఆయన అడగొచ్చు. ఆయన పేపర్ కొనమని చెప్పని సాక్షి మాత్రమే చూడండి, ఈటీవీ చూడొద్దు, ఈనాడు చదవద్దు, ఆంధ్రజ్యోతి చూడొద్దు, ఆంధ్రజ్యోతి చదవద్దు, TV5 చూడొద్దు అని చెప్పని ఆయన అప్పీల్ చేయొచ్చు. మళ్ళీ తమల్ని గెలిపించండి, నేను సింగిల్ సింహాన్ని, మిగిలిన వాళ్ళందరూ తోడేళ్ళు గుంపు అని చెప్పని ఆయన వ్యాఖ్యానించవచ్చు. నేను నమ్ముకుంది మిమ్మల్నే అని చెప్పని ప్రజలకు ఆయన అప్పీల్ చేయొచ్చు. కానీ అదే ప్రజలు ఆయన వాగ్దానాల జడివానలో, ఎందుకంటే జడివానని ఎందుకంటున్నానంటే ఒక్కొక్క వర్గానికి పదుల సంఖ్యలో వాగ్దానాలు చేశారు ఆయన.
అందులో అత్యంత కీలకంగా ప్రధానంగా ఉద్యోగ వర్గాలని ఆయన వెనక ర్యాలీ చేయించుకున్నారు. ఆ ప్రాసెస్లో ఇవాళ ఉద్యోగ వర్గాలు ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, ప్రభుత్వ పదవీకాలం పూర్తవు వస్తుంది, ఇప్పటికీ చాలా ఇష్యూస్ పెండింగే ఉన్నాయని చెప్పని వివిధ అంశాలు లేవనెత్తుతూ ఉన్నారు. మీరు ఆ రోజు ఈ వాగ్దానం చేశారు. అంగన్వాడీలు చాలా చిన్న ఉద్యోగులు వాళ్ళు.
అవును.
ఇవాళ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్టుగా ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ అధికారం మొత్తాన్ని వాళ్ళ మీద ప్రయోగిస్తూ ఉన్నారు. ఇవాళ 4 సంవత్సరాల 6 నెలల 14 రోజు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో బాధ్యతలు చేపట్టి 2019 మే 30 తారీఖు ఆయన పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన రోజు అది. ఆనాటి నుంచి లెక్కేస్తే 4 సంవత్సరాల 6 నెలల 14 రోజుల కాలం గడిచింది.
అవును.
ఇన్ని రోజులు గడిచిన తర్వాత సహజంగా ఏ ఉద్యోగ సంఘం కూడా ఏకాఏకిన సమ్మెలోకి వెళ్ళదు. ముందుగా వాళ్ళు అభ్యర్థనలు దరఖాస్తు రూపంలో అయ్యా మా అంశాలు పరిష్కరించండి అని చెప్పని వాళ్ళు యూనియన్లు ముందు దరఖాస్తులు ఇస్తాయి. తర్వాత వివిధ స్థాయిల్లో అవసరమైతే నల్ల రిబ్బన్లు పెట్టుకొని పనికి హాజరు కావటం, ఆ తర్వాత లంచ్ టైంలో ధర్నాలు చేయటం, ఆ తర్వాత కలెక్టరేట్ల ముట్టడి, ఇట్లా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత ఫైనల్గా ఇక వాళ్ళ దగ్గర ఉన్న ఏకైక అస్త్రం సమ్మె అనేది.
అవును.
ఆ సమ్మె అస్త్రాన్ని ప్రయోగిస్తారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది పైగా అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఉన్నారు.
అవును.
ఇవాళ ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటున్న గోరుముద్ద ఇటువంటి కార్యక్రమాలు అమలు పరిచే వ్యవస్థ అది. గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి మొదలుపెట్టి స్కూల్ ఏజ్ పిల్లల వరకు, అంటే స్కూలుకి వెళ్ళటానికి పిల్లలు సిద్ధపడే స్థాయి వరకు వాళ్ళందరికీ పోషకాహారాన్ని అందించే వ్యవస్థ అది. కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ప్రధానంగా నడిచే వ్యవస్థ అది. జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు ఆ వర్గాలకి తెలంగాణ ప్రభుత్వం కన్నా 1000 రూపాయలు అధికంగా జీతం ఇస్తాను అని చెప్పారు. అయితే జరిగింది ఏంటి అంటే తెలంగాణ ప్రభుత్వం కన్నా ఇప్పటికీ తక్కువగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారు 10,500 రూపాయలు, 4,500 రూపాయలు ఉండే జీతాన్ని 10,500 చేశారు ఆయన.
అవును.
ముందుగా 7,000 చేశారు, తర్వాత 10,500 చేశారు. ఆ 10,500ని ఒక 1000 రూపాయలు మాత్రం పెంచి పెంచి ఇప్పుడు వాళ్ళకి చేసింది ఏంటి అంటే, ఒక 1000 రూపాయలు ఈ చేత్తో ఇస్తా, రెండో చేత్తో వాళ్ళకి సంక్షేమ పథకాల నుంచి వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని చెప్పని వాళ్ళ కుటుంబాలకు అందే ప్రభుత్వ సంక్షేమ పథకాల ఎలిజిబిలిటీ నుంచి వాళ్ళని తీసేశారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 10,500 చేసిన రోజున, ఆ రోజున వాళ్ళు మామూలుగా అయితే 10,000 రూపాయలు దాటి ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్న ఏ ఉద్యోగికైనా కూడా సంక్షేమ పథకాల లబ్ధిదారులుగా ఎలిజిబిలిటీ కోల్పోతారు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చిరుద్యోగులు అని చెప్పనే కన్సర్న్ తోటి వాళ్ళకి అంగన్వాడీ సిబ్బంది వరకు ఆ వెసులుబాటు కల్పించారు. వీళ్ళు సంక్షేమ పథకాల లబ్ధిదారులుగా కొనసాగే ఎలిజిబిలిటీ కల్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ 10,500ని 11,500 చేసి మనకి పోకిరి సినిమాలో బ్రహ్మానందం ఒక రూపాయో అర్ధ రూపాయో ఆలి బొచ్చులో వేసి పండగ చేసుకోండి అంటాడు కదా, అట్లా 1000 రూపాయల పెంచి తెలంగాణ కన్నా 1000 రూపాయలు అధికంగా ఇస్తానని చెప్పని వాగ్దానం చేసిన ఆయన చంద్రబాబు నాయుడు గారు పెంచిన దాని మీద 1000 రూపాయలు మాత్రం పెంచి 4.5 సంవత్సరాలు కాలం గడిచిపోయిన తర్వాత ఇవాళ ఇన్ఫ్లేషన్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెరిగింది?
పావలా.
ఇవాళ కరెంటు బిల్లులే 8 సార్లు పెరిగినాయి కదా, పెట్రోల్ డీజిల్ ధరలు దేశంలోనే అధికంగా ఉన్నాయి కదా, నిత్యావసరాల ధరలు పెరిగినాయి కదా, కూరగాయల ధరలు పెరుగున్నాయి కదా, గ్యాస్ సిలిండర్ ఎక్కడి నుంచి ఎక్కడికి ధర పెరిగింది?
అవును.
ఇటువంటి సందర్భంలో ప్రభుత్వ పరంగా వాళ్ళని ఆదుకోవాల్సిన ముఖ్యమంత్రి, వాళ్ళ వేతనాలు పెంచాల్సిన ముఖ్యమంత్రి ఆ వేతనాలు పెంచకపోగా చిరుద్యోగులకి ఉన్న సంక్షేమ పథకాల ఎలిజిబిలిటీ క్రైటీరియాను కూడా రద్దు చేసిన పర్యవసానం వాళ్ళకి గోడ దెబ్బ చెంపదెబ్బలాగైంది. అంటే అటు జీతం పెరగకపోగా
ఈ మధ్యలో ఈ ఫుడ్ కమిషన్ చైర్మన్ ఆయన కూడా అడపాదడపా దాడులు, వాటిని భూతద్దంలో పెట్టి చూపించడం.
ఎన్ని రకాల వేధింపులకు గురి చేయాలో అన్ని రకాల వేధింపులకు గురి చేస్తున్నది వాస్తవం.
అవును.
అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి సభ ఎక్కడుంటే అక్కడికి, అదే సందర్భంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో వాళ్ళ మంత్రులు బృందాలు పెట్టుకునే వాళ్ళ స్థానిక ప్రజాప్రతినిధులు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం దగ్గర నుంచి వైఏపీ నీడ్స్ జగన్ దాకా అన్ని కార్యక్రమాల్లో ఇవాళ ఈ సిబ్బంది మొత్తం అందరూ పాల్గొని తీరాలి.
అవును.
ఇటువంటి నేపథ్యంలో వాళ్ళలో అన్రెస్ట్ పెరిగిపోతూ ఉంది. ఇవాళ వాళ్ళు సమ్మె నోటీస్ ఇచ్చారు, చివరాస్త్రంగా సమ్మె నోటీస్ ఇచ్చారు.
అవును.
దాన్నే జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు నాకు వ్యతిరేకంగానే సమ్మె చేస్తారా అని చెప్పని వాళ్ళ అంశాలు ఏంటి ఒకసారి చిన్న ఉద్యోగులు పిలిచి మాట్లాడండి అని చెప్పని వాళ్ళ మీద కన్సర్న్ తోటి పిలిచి మాట్లాడితే వాళ్ళ అంశాలు పరిష్కరించదగ్గే వాటిని పరిష్కరిస్తే మరుసటి రోజు అల్ప సంతోషాలు చిరుద్యోగులు 10 రూపాయలు మేలు వాళ్ళ కనుక చేస్తే ఈయన ఫ్లెక్సీలు పెట్టి వాళ్లే పాలాభిషేకాలు చేస్తారు మళ్ళీ.
అవును. అవును.
ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళ మీద బ్రహ్మాస్త్రాలు ఏంటి? నువ్వు చేసిన వాగ్దానమే కదా. ఆ వాగ్దానం అమలుపరచకపోగా విస్మరించిన వాగ్దానాన్ని గుర్తు చేస్తున్నారని చెప్పని అంత ఉడుకుమోతనం ఎందుకు వస్తుంది? అంత ఉక్రోషం, అంతటి ఆవేశం, అంతటి వీరత్వం వాళ్ళ మీద ఎందుకు ప్రయోగించే ప్రయత్నం చేస్తున్నారు?
అవును. ఇప్పుడు అదే వీరత్వాన్ని ఇప్పుడు టీటీడీలో కూడా ప్రయోగించారు కదా.
ఇవాళ చెప్తా, ఇప్పుడు వీళ్ళ అంశం ఇంకా మొగోల. వీళ్ళని ఇప్పుడు ఏం చేశారు? విఆర్ఓలకు ఆదేశాలు ఇచ్చారు, అంగన్వాడీ సెంటర్లు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, వాళ్ళ తాళాలు పగలగొట్టేసి మీ తాళాలు వేసేయండి, అంటే ఇంక వాళ్ళని ఆ సెంటర్లు దరి చేరనీయొద్దు. గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ సిబ్బందిని మీరు ఇళ్లమ్మడి తిరిగి పిల్లల్ని సెంటర్లకు తీసుకురండి, డ్వాక్రా సిబ్బందిని మీరు వంట చేయండి. మనకి దానవీర శూరకర్ణ సినిమాలో డైలాగ్ ఉంటుంది, కర్ణుడికి పట్టాభిషేకం చేయడం కోసం దుర్యోధనుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధులు అప్పచెప్తూ ఉంటారు.
అవును. అవును.
పురోహితులారా మీరు మంత్రోచ్చారణ చేయండి అని చెప్పని, మీరు ఒకళ్ళు గంగాజలం తీసుకురండి, ఒకళ్ళు అభిషేకానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పని చెప్తాం. అట్లా వీఆర్ఓల్ని సెంట్రల్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని, సచివాలయ సిబ్బందిని ఇళ్ళమ్మడి తిరిగి పిల్లల్ని తీసుకురమ్మని, డ్వాక్రా మహిళల్ని మీరు వంటలు చేయండి అని చెప్పని, వాళ్ళకి సరుకులకు డబ్బులు ఇవ్వట్లేదంట. మళ్ళీ వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని వంటలు చేయమంటే మేమేం పెట్టి చేయాలని చెప్పని వాళ్ళు వాపోతున్నారు ఇవాళ.
<laughs>
అంటే ఏంటి, ఇక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తారు సరే, ఇవాళ డ్వాక్రా మహిళలతోటి వంట చేపిస్తారు, సచివాలయ సిబ్బందితోటి పిల్లల్ని తీసుకొస్తారు, తాత్కాలికంగా ఈ విధులు నిర్వహింపజేస్తారు. అంతిమంగా ఇప్పుడు సచివాలయ సిబ్బంది వాళ్ళ డ్యూటీలు వేరే ఉన్నాయి కదా, వాళ్ళని అపాయింట్ చేసుకున్నది ఇవాళ అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి, ఆ పిల్లలకి పోషణ కోసం కాదు కదా.
సెంట్రల్ నడిపించడానికి కాదు కదా.
మరి ఇప్పుడు వాళ్ళు ఆ డ్యూటీ చేయాలా, ఈ డ్యూటీ చేయాలా? ఈ తాత్కాలిక ఏర్పాట్లు. ఇవాళ ఒక మాట మాట్లాడుకుందాం, ఇవాళ అంగన్వాడీలకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమని ఆదేశాలు ఇస్తున్నారు. ఈ ముఖ్యమంత్రి విధులు వేరే ఇంకొకళ్ళు చేయరా?
ఎందుకు చేయలేరు?
మరి దానికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయగలిగే సాహసం చేస్తారా?
<laughs>
ఇవాళ మీ పరిపాలనలో ఎదురవుతున్న లోపాలే కదా ఇవన్నీ కూడా. ఇది అంగన్వాడీలకు సంబంధించి జరుగుతున్న ప్రహసనం ఇది. మొన్న పంచాయతీరాజ్ ఇంజనీర్ల సమావేశం జరిగింది. వాళ్ళు వాపోతున్నారు, మా ద్వారా జరిగిన పనులకు సంబంధించి బిల్స్ క్లియర్ అవ్వట్లేదు, కాంట్రాక్టర్లతో 4.5 సంవత్సరాల పాటు చెయ్యని పనుల్ని ఇప్పుడు ఈ 4 నెలల్లో పూర్తి చేయాలి అని చెప్పని మా మీద టార్గెట్లు పెడుతున్నారు. వీడియో కాన్ఫరెన్స్లు, టెలికాన్ఫరెన్స్లో ఉన్నతాధికారులు మమ్మల్ని బూతులు తిడుతున్నారు. ఇటువంటి పరిస్థితి మా ఆత్మగౌరవ సమస్యగా మారుతుంది, మా ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నారు, మమ్మల్ని దూషించడం ఏంటి, బూతులు తిట్టడం ఏంటి, బెదిరియటం ఏంటి అని చెప్పని పంచాయతీరాజ్ ఇంజనీర్లు వాపోతున్నారు. బిల్స్ క్లియర్ చేయాల్సింది ప్రభుత్వం కదా.
అవును.
మీరు బిల్స్ క్లియర్ చేయకుండా కాంట్రాక్టర్లు వచ్చి పనులు చేయమంటే చేయించమని అది ఇంజనీర్ల మీద ప్రెషర్ తీసుకొస్తే అంతిమంగా డబ్బుతో ముడిపడ్డ వ్యవహారం కదా అది. కాంట్రాక్టరు ఆ పని చేస్తే
కానీ ప్రతి మంగళవారం చేసే అప్పులో ఎక్కువ భాగం కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించడానికి తీసుకెళ్తున్నారు, ఆ కాంట్రాక్టర్లకు డబ్బులు వచ్చేస్తున్నాయి అనేటటువంటి అంశం. అందులో కూడా తమకు కావాల్సిన కాంట్రాక్టర్లకు ముందైతే పూర్తి స్థాయిలో చెల్లించేస్తున్నారని చెప్పేసి కూడా ఒక ప్రచారం జరుగుతుంది కదా.
ఇక్కడ ఒక అంశం కీలకంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఇవాళ ప్రభుత్వం దగ్గర వివిధ కాంట్రాక్టర్ సంస్థలు కానీ, చిన్న పెద్ద కాంట్రాక్టర్లు కానీ, తర్వాత వెండర్సు, సప్లయర్సు దాదాపుగా 1.5 లక్షల నుంచి 2 లక్షల కోట్ల రూపాయల అవుట్ స్టాండింగ్ బిల్స్ ఉన్నాయి. అందుతున్నాయి, మీరు చెప్పినట్టుగానే బిల్స్ అందుతున్నాయి. ఎవరికి అందుతున్నాయి? సెలెక్టివ్గా కొద్దిమంది జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రియులు, ఇష్టలు అనుకున్న, ఆత్మీయులు అనుకున్న వాళ్ళకి అందుతున్నాయి. ప్రతి చిన్న చితక కాంట్రాక్టర్కి బిల్స్ అందట్లా. ఇవాళ సమాజంలో రోడ్డు ప్యాచ్ వర్కులు చేసేవాళ్ళు, ఎక్కడైనా కలవర్టు దెబ్బతింటే రిపేర్ చేసేవాళ్ళు, ఇటువంటి పనులు చేయగలిగే చిన్న చితక కాంట్రాక్టర్ల వ్యవస్థని నిర్వీర్యం చేసిన పర్యవసానం ఇవాళ దేశంలోని అత్యధిక కంటెంప్ట్ కేసులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. సిగ్గుపడాల్సిన వ్యవహారం ఇది. పంచాయతీరాజ్ ఇంజనీర్ల పరిస్థితి ఇట్లా ఉంది. విద్యుత్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తానని చెప్పని వాగ్దానం చేశారు ఈయన. 25,000 మంది ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
ఇవాళ అంగన్వాడీ టీచర్లు 1 లక్ష మంది ఉన్నారు. 1,00,000 మంది అంటే ఆన్ అండ్ యావరేజ్ కనీసం ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళు, వాళ్ళ భార్యాభర్తలు, లేదు వాళ్ళ పిల్లలు మేజర్లు అయి ఉంటే వాళ్ళు కానీ, లేదు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అన్నదమ్ములు, వీడి వరకు లెక్కేసుకుంటే కనీసం ఒక 3-4 లక్షల కనీసం ఓట్లను ప్రభావితం చేయగలిగే సంఖ్యలో ఉంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మాటల ప్రభావంలో ఆ 3-4 లక్షల ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వేయడం జరిగింది.
అవును.
తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య 30 లక్షల ఓట్లు అంతరం ఉంది ఆ రోజున.
ఉమ్.
ఆ 30 లక్షల్లో ఒక వర్గం ఈ అంగన్వాడీ టీచర్లు, ఒక్కో వర్గం ఒక్కో వర్గం ఇవాళ దూరం జరుగుతూ ఉన్నారు. ఇవాళ పంచాయతీరాజ్ ఇంజనీర్లు, ఆ తర్వాత విద్యుత్ కాంట్రాక్టు సిబ్బంది, వాళ్ళని రెగ్యులరైజ్ ప్రస్తావన ఎటుపోయిందో తెలియదు.
ఉమ్.
ఇవాళ వాళ్ళు 100-120 అడుగుల టవర్ల పైనకి కూడా లైన్లు బిగించే అంతటి రిస్కీ జాబులు చేస్తారు. వాళ్ళు ప్రమాదకర పరిస్థితుల్లో జాబులు చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఇవాళ ఏదైనా ట్రాన్స్ఫార్మర్ ఫీజు చేసే సందర్భంగా ఒక సందర్భంలో ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇస్తాను అని చెప్పని వాగ్దానం చేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరితోటి ఓట్లు వేయించుకొని ఇవాళ సమాజంలో ప్రభావితం చూపగలిగిన ఉద్యోగులు వాళ్ళు. ఫీజు పోతే ఒక ట్రాన్స్ఫార్మర్కి పంచాయతీ లెవెల్లో వాళ్ళే ఫీజు వేసేది, 10 మందితో ప్రతిరోజు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు.
ఉమ్.
అటువంటి వాళ్ళు ఉసురు పోసుకుంటూ ఉన్నారు ఇవాళ.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 10,000 రూపాయలు వాళ్ళకి జీతం పెంచితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 6,000 మాత్రమే పెంచారు. ఇప్పుడు ఈ రెగ్యులరైజ్ ప్రస్తావన వచ్చేటప్పటికి కూడా 100 రకాల మడత పేచీలు పెడతా ఉన్నారు.
ఉమ్.
ఇవాళ వాళ్ళు కూడా ఉద్యమం బాట పట్టడానికి సిద్ధపడతా ఉన్నారు. ఇక పారిశుద్ధ్య కార్మికులు 6-7 నెలల పాటు వాళ్ళకి జీతాలు ఇవ్వట్ల, చిన్న ఉద్యోగులు.
ఉమ్. అవును.
ఇవాళ పారిశుద్ధ్య కార్మికులు కనుక ఒక 10 రోజుల పాటు డ్యూటీ చేయకపోతే మురుగుడెత్తిపోతాయి పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ.
ఉమ్.
ఇవాళ వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అన్ని నెలలు పెండింగ్ పెడితే స్తోమత కలిగినాడు, పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నాడు, క్రెడిబిలిటీ ఉంటుంది. అవసరమైతే 1 లక్ష రూపాయలు అప్పు తీసుకొచ్చుకొని కుటుంబాన్ని నడుపుకుంటాడు. చిన్న చితక ఉద్యోగులు వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడుస్తాయి?
ఉమ్.
వాళ్ళకి సక్రమంగా సకాలంలో జీతాలు ఇవ్వకపోతుంటే వాళ్ళని రెగ్యులరైజ్ ప్రస్తావన, వాళ్ళకి జీతాల పెంపు ప్రస్తావన అతిగతి ఉండట్లా. ఇక వీటికన్నిటికన్నా హైలైట్గా నిన్న జరిగిన సంఘటన, శ్రీవారి ఆలయంలో పోటు అంటే శ్రీవారికి లడ్డూ ప్రసాదం తయారు చేసే వంటశాల, ఆ వంటశాలలో బ్రాహ్మణులు వాళ్ళకి వాళ్ళ డ్యూటీ టైం పూర్తయిపోయింది. అంటే బూందీ బయట వండుతున్నారు. ఇదివరకు ఆలయ ప్రాంగణంలోనే బూందీ వండేవాళ్ళు, లడ్లు చుట్టేవాళ్ళు అక్కడ.
ఉమ్.
ఇప్పుడు ఏమవుతుందంటే అంటే లడ్లు తయారీకి ఆ ప్రాంతం సరిపోవట్లేదని చెప్పని బయట బూందీ వండించి ఆలయ ప్రాంగణంలో తీసుకొచ్చి లడ్లు చుట్టిస్తున్నారు.
ఉమ్.
వాళ్ళ డ్యూటీ టైంకి తీసుకొచ్చిన బూందీ వరకు వాళ్ళు చుట్టేశారు.
ఉమ్.
వాళ్ళ డ్యూటీ సమయం పూర్తయిపోయింది, దిగిపోవడానికి సిద్ధపడుతున్నారు. కొంతమంది ఇంకా వేరే వాళ్ళు డ్యూటీలో చేరలా.
వాళ్ళ డ్యూటీ కూడా వీళ్ళని చేయమని, వీళ్ళని అడిషనల్గా లడ్డులు తయారు చేయమని చెప్పని ఆ ఏఈఓ శ్రీనివాసులు గారు ఆయన వచ్చి చెప్పాడంట. మా డ్యూటీ టైం వరకు మేము చేశాము, తర్వాత ఇప్పుడు డ్యూటీకి రాని వాళ్ళది కూడా మమ్మల్ని చేయమంటే మేము ఎక్కడ చేయగలుగుతామని అంటే ఆయన వాళ్ళని దూషించి బ్రాహ్మణుల్ని ఉంటే ఉండండి లేకపోతే దొబ్బేయండి అని చెప్పని ఇక అక్కడి నుంచి అసభ్యకరంగా దూషిస్తే ఆలయంలో శ్రీవారి సేవకులుగా ఉన్న బ్రాహ్మణులు కొంచెం గౌరవం ఇవ్వాలి కదా, వాళ్ళని కూడా దూషిస్తారా? వాళ్ళు ఈ మాటలు మేము పడలేమని చెప్పని మొత్తం అందరికందరూ సరే వెళ్ళిపోతామని చెప్పని బయటకు వచ్చేసారు ఆలయం దాటి. ఏమొద్ది, మనకి ఒక ముతక సామెత ఒకటి ఉంది, చెరువు మీద అలిగేది ఎండబెట్టుకున్నారని చెప్పని. ఇవాళ వీళ్ళ నోటి దోలకి ఆ బ్రాహ్మణుల మీద అరిసి వాళ్ళని ఎలగొట్టారు ఆలయంలో నుంచి. ఎవరు ఈయన తయారు చేస్తాడు లడ్లు? ప్రతిరోజు 50,000 నుంచి 1,00,000 మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి లడ్డూ ప్రసాదం అందివ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఎవరు ఆ కార్యక్రమం ఆ అందియాల్సిన ఏర్పాటు ఎవరు చేయాలి? సర్దుబాటు చేసుకొని వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే, ఒకవేళ మిగిలిన వాళ్ళు డ్యూటీకి రాకపోతే అయ్యా అప్ప అని చెప్పని చెప్పుకొని వాళ్ళకి అదనంగా కొంచెం చేయాల్సిన అవసరం ఉంది, భక్తులు ఇబ్బంది పడతారు, మీకు కావాలంటే అడిషనల్గా మీరు పనిచేసిన దానికి మీకు ఏమైనా ఇన్సెంటివ్ ఇస్తామని చెప్పని అట్లా సర్దుబాటు చేసుకోవాలి. ఓవర్ టైం కదా వాళ్ళు చేస్తుంది.
అవును, ఖచ్చితంగా.
ఆ ఓవర్ టైంకి మీకు ప్రొసీడింగ్స్ ఉంటాయి కదా, అధికంగా పనిచేసినప్పుడు వాళ్ళకి ఏ విధమైన బెనిఫిట్ చేయాలనేది అది చెప్పి నచ్చ చెప్పుకోవాలి. ఇక్కడ జరుగుతున్నది ఏంటి? రైట్ ఫ్రమ్ దిగువ స్థాయి సిబ్బంది నుంచి ముఖ్యమంత్రి గారి దాకా ఉద్యోగుల మీద అహంకారం ప్రదర్శిస్తున్నారు, ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తున్నారు, నిరంకుశ ధోరణి ప్రదర్శిస్తూ ఉన్నారు. మమ్మల్నే ప్రశ్నిస్తారా, మేము చెప్పింది ఆదేశాలను యథావిధిగా శిరసావహించరా అని చెప్పిన భావజాలం పెరిగిపోయింది. ఇది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి.
అదే ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలోనే అసలు ఇలాంటి సమస్యలు రాకూడదు కదా.
ఇదే విధమైన వైఖరి
అలాంటిది ఎన్నికల టైంలో ఇలాంటి సమస్యలు అంటే మరి ఏ రకంగా చూస్తున్నట్టు ప్రభుత్వం?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా ఉంది అని అంటే వీళ్ళందరూ ఇర్రెలవెంట్. నేను డీబీటీ ద్వారా లబ్ధిదారుల అకౌంట్లోకి డబ్బులు పంపిస్తున్నా. నాకు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు కదా, మా ఓటర్లు వేరే ఉన్నారు అని చెప్పని. నా ఓటర్లు వేరే ఉన్నారు, వీళ్ళందరూ ఓట్ల వల్ల నేను గెలవాలా అంటే ఆయన వీళ్ళందరూ ఓట్లు ప్రభావితం చూపిస్తేనే గెలిచారనే అంశాన్ని విస్మరించేశారు ఆయన. నాకు ఒక పర్మనెంట్ ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ నేను సృష్టించుకున్నా, వాళ్ళ లాయల్టీ నాకుంటే చాలు, మిగిలిన ఎవరు నేను కేర్ చేయాల్సిన అవసరం లేదని చెప్పని ఫీల్ అయిపోతున్నాడు ఆయన. ఎప్పుడైనా బిందు బిందు కలిస్తేనే మహాప్రవాహంగా మారేది. ఇవాళ ఈ బిందువుదేముందులే ఆ బిందువుదేముందులే అని చెప్పని ఎవరి కాళ్ళని విడగొట్టుకుంటా పోతే చివరికి నడియాడారులో నిలబడాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. వైసీపీ పార్టీకి ఎదురవుతున్న పరిస్థితులు పరిణామాలు అటువంటివే. కానీ పాలకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాస్తవాన్ని గుర్తించడానికి సిద్ధంగా లేరు. అన్ని వర్గాల ప్రజలు ఆల్రెడీ రియలైజ్ అయిపోయారు. ఆ రియలైజ్ అయిన పర్యవసానమే ప్రతిపక్ష నాయకుడి దగ్గర నిన్నటి నుంచి మొదలైన ఈ చేర్పుల పరంపర.
జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఆ పరిస్థితి రియలైజ్ అవ్వట్లా. 2024 ఎన్నికలు అనేది ఆ స్థాయిలో ఆ పార్టీకి, ఆ పాలకుడికి ఆయన్ని ఇదే విధిగా అనుసరించి ఈ ఆదేశాలు పాటిస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గుణపాఠం ప్రజల వైపు నుంచి చెప్పడం ఖాయం.